నమస్తే friends, welcome to our channel. మా మిద్దె తోటలో అయితే రాత్రి 24 Dragon మొగ్గలు అయితే ఓపెన్ అవుతున్నాయండి. సో Dragon మొక్కల గురించి తెలుసుకోవాలి అని అనుకున్న వాళ్ళు మాత్రం వీడియోని చూడండి, ఇంట్రెస్ట్ లేదు అనుకున్న వాళ్ళు మాత్రం వీడియోని స్కిప్ చేయొచ్చండి. చూస్తున్నారు ఎంత బాగా బ్లూమ్ అవుతున్నాయో. ఈ వీడియో నేను రాత్రి 8 గంటలకి షూట్ చేశానండి. ఇంకొక గంట గంటన్నరకి ఈ పూలన్నీ కూడా ఫుల్ బ్లూమ్ అవుతాయండి. చక్కగా ఎంత పెద్ద సైజులో వస్తాయో ఇవి. అలాగా మా మిద్దె తోటలో ఉన్న అన్ని Dragon మొక్కలకైతే ఫ్లవర్స్ వచ్చాయి. నేను చెప్పిన టిప్స్ని మీరు కూడా పాటిస్తే ఇప్పుడైనా కూడా మీ మిద్దె తోటలో ఉన్న Dragon మొక్కలకు కూడా ఇలాగా ఫ్లవర్స్ని మీరు తీసుకోవచ్చండి. ఇప్పుడైనా పర్వాలేదండి. Dragon కొమ్మల్ని అంటే ముదురుగా ఉన్న కొమ్మల్ని పైన టిప్ దగ్గర అంటే చిగురు దగ్గర కట్ చేసినట్టయితే ఆ కొమ్మకి షాక్కి కొద్దిగా గురి అయ్యి నేను ఫ్లవర్స్ ఇవ్వాలి కదా, ఇది సీజన్ కదా అన్నట్టుగా వాటికి కూడా ఫ్లవర్స్ రావడం స్టార్ట్ అవుతుందండి. సో ఫస్ట్ మీ మిద్దె తోటల్లో ఉన్న Dragon మొక్కలకైతే ఈ పని చేయండి. అలా టిప్స్ కట్ చేసిన తర్వాత మీ దగ్గర అందుబాటులో ఉన్న ఏదైనా ఎరువు అండి, పశువుల ఎరువు కానివ్వండి, వర్మీ కంపోస్ట్, లేకపోతే ఎప్సమ్ సాల్ట్, బోన్ మీల్, ఇలా ఏదో ఒకటి ఎరువు ఇచ్చినట్టయితే మొక్కలకి బలం వచ్చి ఇంత బాగా ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ అయితే మన మిద్దె తోటల్లో తీసుకోవచ్చు. చూసారు ఎంత అందంగా ఉన్నాయో ఫ్లవర్స్. ఇంకో విషయం అండి, నేను ఎప్పుడూ కూడా Dragon ఫ్లవర్స్ని పాలినేట్ చేయలేదండి. న్యాచురల్గానే అవి పాలినేట్ అవుతాయి. చూస్తున్నారా, ఈ ఎల్లో కలర్ పాలిన్ అంతా కూడా ఈ గ్రీన్ కలర్ దాని మీద గాలికే పడి న్యాచురల్గా పాలినేషన్ అవుతాయండి. ఇక మార్నింగే వెళ్ళి చూసేసరికి పెద్దగా అయిపోయిన పువ్వు అంతా మళ్ళీ చిన్నగా వాడిపోవడానికి రెడీ అయిపోయిందండి. సో ఎంత బాగుంటుందో ఇది రాత్రిపూట మొత్తం బ్లూమ్ అయినప్పుడు చూస్తే. కానీ రాత్రి 10:30 అలా అవుతుందండి ఇది ఫుల్ బ్లూమ్ అయ్యేసరికి. ఈ బ్రహ్మకమలం పువ్వులానే ఉంటుందండి, కాకపోతే బ్రహ్మకమలం ఫ్లవర్ కొద్దిగా చిన్నగా ఉంటుంది, ఈ పువ్వు అయితే కొద్దిగా పెద్దగా ఉంటుంది. సో మీ మిద్దె తోటల్లో ఉన్న Dragon మొక్కలకు కూడా ఫ్లవర్స్ వచ్చాయా? ఒకవేళ వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఇంకొక డౌట్ రావచ్చండి, ఈ కొమ్మకి చాలా బ్రాంచెస్ ఉన్నాయి కదా, కొన్నింటికి పూలు వచ్చాయి ఎందుకు అనేసి. సో ఎందుకు అంటే దానికి కూడా రీజన్ ఉందండి. వేరే కొమ్మలన్నీ కూడా లేత కొమ్మలండి, ముదురు కొమ్మలకి మాత్రమే ఫ్లవర్స్ వస్తాయి. లేత కొమ్మలకి టైం మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఆ కొమ్మలకు వస్తాయండి. అందుకని ఈ ఫ్లవర్స్ అన్నీ అయిపోయిన తర్వాత, సీజన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం కొమ్మల్ని కత్తిరించుకుంటే ఎక్కువ బ్రాంచెస్ వచ్చి అప్పుడు ఆ కొమ్మలు ముదురు అయ్యి నెక్స్ట్ ఇయర్కి వాటి నుండి మనం ఫ్లవర్స్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి.